మనం పరలోక దర్శనం గురించి తెలుసుకున్నాం. యేసు ప్రభు వారికి మనకి సంబంధం ఏంటి? యేసు ఎవరు అనే విషయాలను అని తెలుసుకుంటా ఉన్నాం. మరొకసారి చూద్దామండి. యేసు ఎవరు, పరలోకానికి మనకి ఆయనకి సంబంధం ఏంటి? హెబ్రీయులు 2వ అధ్యాయం 17వ వచనం.
కావున ప్రజల పాపములకు
కావున ప్రజల పాపములకు
పరిహారము కలుగజేయుటకై
పరిహారము కలగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడును
దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు ప్రధాన యాజకుడగు నిమిత్తము
ప్రధాన యాజకుడి నిమిత్తము అమ్మా అన్ని విషయములలో ఆయన
అన్ని విషయములలో అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు
తన సహోదరుడు వంటి వాడు కావలసి వచ్చును.
కావలసి వచ్చెను.
ఏమేంటండి? ప్రధాన యాజకుడు, సృష్టికి యాజకుడైన దేవుడు తన ప్రజల పాపం కడగడం కోసము, తన ప్రజల యొక్క పాపం నుంచి విమోచించడం కోసము ఆయన మనలో ఒక మనిషిగా పుట్టవలసి వచ్చిందంట.
ఆయనే చెప్పాడు, జన్మించిన వాడు ప్రతి ఒక్కడు కూడా పాపి. రోమియోలు 3 అధ్యాయం 10 వచనం ఒకసారి చూడమ్మా.
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు,
ఇందును గూర్చి రాయబడినది ఏమనగా, నీతిమంతుడు భూలోకంలో లేడు, ఒక్కడు కూడా లేడు, గ్రహించేవాడు కూడా లేడు, దేవుని వెతికేవాడు అంతకుముందే లేడు.
ఒక్కడనూ లేడు, గ్రహించువాడు ఎవడనూ లేడు, దేవుని వెదకవాడు ఎవడనూ లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
అందరను త్రోవ తప్పి ఏకముగా పనికి మా దేవుడి స్తోత్రాలు. ఈ అపోస్తుల యొక్క పౌలు గారు ఆయనకి కడుపు బాగా మండి ఈ విషయాన్ని బయలుపరిచారు. మేము దేవుడి బిడ్డలము, మేము దేవుడి బిడ్డలము, మేము దేవుడి బిడ్డలము అని చెప్పుకుంటున్నారు. మీరు మేము రక్షించబడ్డాము అని చెప్పుకునే మీరు తల్లి గర్భానికి వచ్చారు. మీరు ఎక్కడ ఉండాలి? పరలోక రాజ్యంలో ఉండాలి. మీరు ఎవరి దగ్గర ఉండాలి? దేవుడి దగ్గర ఉండాలి. ఇప్పుడు ఎక్కడున్నారు? భూలోకంలో ఉన్నారు. భూమి ఇటువంటిది శపించబడింది. భూలో పుట్టిన వాళ్ళు ఎవరో మానవులు, మహిమను కోల్పోయిన వాళ్ళు. అటువంటి స్థితిలో మీరు ఎందుకు ఉన్నారు? చాలామంది దైవజనులు నాయంటి వాళ్ళు, నేను మరి చాలా శక్తి గలవాడిని, నేను చాలా బలం గలవాడిని, నేను చాలా ప్రభావం గలవాడిని అని ప్రసంగాలు చెప్తూ ఉంటారు నాకు మళ్ళీ. అంచేతే ఎఫెసీయుల 1వ అధ్యాయము 6వ వచనంలో అపోస్తుల పౌలు గారు ఒక విషయాన్ని బయలుపరిచారు.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా మనకు తనకు కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయకముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పడి.
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
దేవుడి స్తోత్రాలు. అపోస్తుల పౌలు గారు, నేను హెబ్రీయుడను, లేక నేను పరిపూర్ణను, నేను ధర్మశాస్త్ర బోధకుడును, నాకు ముందు అన్నీ తెలుసు, నేను పవిత్రుడను, అందుకే దేవుడు వచ్చాడు, అందుకే దేవుడు నన్ను దర్శించాడు, అందుకే నా పాపాన్ని కడిగాడు అని చెప్పలేదు. నేను పరిపూర్ణని చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడంటే, జగత్ పునాది వేయక ముందే ఆయన చూశాడు. నేను ఎవరు తెలుసా? నేను పరలోక రాజ్యములో ఆయన కుడిపార్శ్వన ఉండేవాడిని. నేను దేవుని బిడ్డను, పరలోకాంచి భూలోకంలో పడ్డాను. అయ్యా గుడ్డివాడిగా మారాను, శాపగ్రస్తుడిగా మారాను, పాపిగా మారాను. అయినా కానీ విడవన తండ్రి నా పాపాన్ని భరించి, నా శాపాన్ని భరించి, నాకు విమోచనిచ్చి, నాకు పునరుద్ధాన మహాప్రభావంతో తిరిగి నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. నేను రక్షించబడ్డాను, నా భక్తి చేత, నా నీతి చేత రక్షించబడ్డాను. లేక నేను తల్లి గర్భం నుంచే పరిశుద్ధుడిగా పుట్టాను, అందుకే పరలోక రాజ్యంకి వెళ్తున్నాను అని చెప్పలేదు. ఎవరైనా పరలోక రాజ్యంకి వెళ్ళాలంటే యేసు వారి పాపాలు కడగాలి. ఎవరైనా పరలోక రాజ్యంకి వెళ్ళాలంటే వారిని తిరిగి పునరుద్ధాన శక్తినిచ్చి పరలోక రాజ్యం తీసుకెళ్ళాలి. యేసు ఎవరు ఈ వ్యక్తి అని చూసినప్పుడు ప్రధాన యాజకుడు, సకల సృష్టికి ప్రధాన యాజకుడైన ఈ మహోన్నతుడు తన బిడ్డల కోసము వారి రూపాన్ని కలిగి మానవుడిగా పుట్టి పాప పరిహారార్థ బలి చెల్లించి తిరిగి పునరుద్ధాన మహాప్రభావంతో పరలోక రాజ్యంలో తీసుకెళ్తున్నాడు మహోన్నతుడు. యేసు ఎందుకు పుట్టాడు? ఆయన పిల్లల కోసం. యేసు ఎందుకు పుట్టాడు? ఎందుకు పాపశ్రమను భరించాడు? ఆయన పిల్లల కోసం. యేసు తిరిగి ఎందుకు లేచాడు? ఆయన పునరుద్ధానుడు. యేసు తిరిగి నీ దగ్గరికి ఎందుకు వచ్చాడు? నీవు ఆయన బిడ్డవు కాబట్టి నిన్ను పరలోక రాజ్యంలో చేర్చడానికి. నిజంగా నువ్వు పునరుద్ధాన శక్తిని పొందితే, నిజంగా నువ్వు పాపము కడగబడి ఉంటే ఒక ప్రార్థన చేస్తావు, పరలోకమందున మా యొక్క తండ్రి మీ నామమే పూజిస్తాను. రెండవదిగా పరలోక రాజ్యము చేర్చవలసిన బాధ్యత నీ పైన ఉన్నది.
అయ్యా, సాతానుడు నన్ను ముట్టుకోకుండా నన్ను కాపలా కాయండి. అయ్యా, నాకు అనుదిన ఆహారం ఇచ్చి నన్ను ఆస్వాదించండి. చేస్తున్నావా ప్రార్థన? పల్లకి మంది నాకు తండ్రి నామమున ఆత్మ ఆత్మ. ఎవడా మీకు చెప్పిందే? ఎవడు మీకు చెప్పింది అలాగా? మీరు పరలోకాంచి రాలేదా? పాతాళం వచ్చారా? మీలో ఆత్మ లేదా? యేసు మీ దగ్గరికి ఎందుకు వచ్చాడు? యేసు మీ దగ్గరికి ఎందుకు వచ్చాడు? నడు నొప్పి కోసం, కాళ్ళు నొప్పి కోసం వచ్చాడా? ఓన్లీ ఆయన పేరు చెప్తే నీ రోగం స్వస్థ అవుద్ది. అందుకే అంటాడు, 12 సంవత్సరాల రక్తస్రావం వ్యాధి కాదు దాన్ని, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. 10 మంది కుష్ఠవ్యాధులు వచ్చినప్పుడు అంటాడు, నేను నిజంగా ముట్టుకున్నాను, మీరు చేసిన అపరాధాలకి మీకు వ్యాధి వచ్చింది, ఇప్పుడు మీరు స్వస్థవుగాక. పుట్టోడు అంటాడు, నేను పెట్టనండి, నేను పెట్టను, మీరు యూదులు పిల్లలు, మీరు యూదులు, మీరు చాలా ఇదైన వాళ్ళు, మీరు గొప్ప కులం వాళ్ళు, మీరు గొప్ప మతం వాళ్ళు, మీరు పరిశుద్ధులు, మీరు పవిత్రులు, నేను పెట్టనండి భోజనమా? అప్పుడు చెప్పాడు, ఇదిగో సర్వలోకం వెతుకుతున్న క్రీస్తుని నేనే, సర్వలోకానికి మరుగై నా పిల్లలు ప్రత్యక్షం అవడానికి కోసం నేను వచ్చాను. నీవు నా బిడ్డవి, తబళ్ళగొట్టావు, నువ్వు పరలోకానికి వచ్చావు. ఆమేన్. నీలో దివ్యాత్మ ఉంది. ఆమేన్. ఇప్పుడు నీ ఆత్మ వెలుగుబడగాక. ఆమేన్. నీ నేత్రాలు తెరవబడగాక. ఆమేన్. నీ నేత్రాలు తెరవబడగాక. ఆమేన్. నీ ఆత్మజ్యోతి వెలిగించబడగాక. ఆమేన్. నువ్వు మనోశుద్ధి పొందుగాక. ఆమేన్. నువ్వు పవిత్రగా మార్చబడదుగాక. ఆమేన్. నువ్వు పవిత్రగా మార్చబడదుగాక. ఆమేన్. పుట్టోడు ఆత్మజ్యోతి వెలిగించబడింది, పుట్టోడు మనోనేత్రాలు తెరవబడ్డాయి. అంతే, రెండు కాళ్ళ మీద అలా పడ్డాడు. నాన్న నన్ను క్షమించు, లోకం నన్ను తోసేసిన, నువ్వు నన్ను తోసివేయలేదు. లోకం నన్ను అసహించుకున్నా, నీవు నన్ను అసహించుకోలేదు. తిరిగి పునరుద్ధాన మహాప్రభావంతో నన్ను పరలోకరాజ్యం తీసుకెళ్ళడానికి నా కొరకై వచ్చిన యేసయ్య. తనకు కూడా ఎంతమంది ఉన్నారండి? 10,000 మంది ఉన్నారు. 10,000 మంది ఎవరండి? యూదులు.
10,000 మంది ఎవరండి? పరిశుద్ధులు చెప్పుకున్న వాళ్ళు. 10,000 మంది ఎవరండి? యేసు పుడతాడు, దేవుడు పుడతాడు, మా కొరకు పుడతాడు, మా పాపాలు భరిస్తాడు, మమ్మల్ని పరలోకరాజ్యం తీసుకెళ్తానని చెప్పుకున్న 10,000 మందికి దర్శించిన యేసు పొట్టును దర్శించాడు. ఇవాళ సర్వలోకములో దేవుడు పుడతాడు, రక్షకుడు పుడతాడు, పుడుతున్నాడు, హో అక్కడ పుడతాడాయ్ ఇక్కడ పుడతాడోయ్ అని చెప్పుకుంటున్నా ఈ రోజున నీ దగ్గరికి వచ్చాడు, ఏలెట్టు చూపించాడు. నీవు నా బిడ్డవి, నీవు నా బిడ్డవి, నీవు నా బిడ్డవి, అందుకే నీ దగ్గరికి వచ్చాను. నిన్ను పరలోక రాజ్యం చేర్చడం కోసం వచ్చాను, నేను నిత్యరాజ్యంలో చేర్చడం కోసం వచ్చాను. నీ పేరు జీవగ్రంథంలో ఉంది, నీకు విడిపించి నిన్ను నిత్యరాజ్యం చేర్చడానికి వచ్చానని ఈ రోజు నీ ఇంటికి వచ్చాడు. ఈ రోజు నా ఇంటికి వచ్చాడు. ఈ రోజు నా దగ్గరికి వచ్చాడు. ఎందుకంటే పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి. అంచేత లోక పాపాలు మోసుకెళ్ళే గొర్రె పిల్ల, అంచేత లోక పాపాలు మోసుకెళ్ళే గొర్రె పిల్ల ఎవరింటికి వచ్చిందో, ఎవరింటికి క్రీస్తు వచ్చాడో, ఎవరి జీవితంలో క్రీస్తు వచ్చాడో, ఎవరిని క్రీస్తు దర్శించాడో వాళ్ళందరూ పరలోక దర్శనం పొందారు. వాళ్ళందరూ పరలోకానికి వచ్చారు. వాళ్ళందరూ తిరిగి పరలోక రాజ్యం వెళ్తున్నారు. వాళ్ళకి సంపూర్ణ విమోచన ఇచ్చి వాళ్ళని పరిపూర్ణ చేసుకుని వాళ్ళని విడిపించుకుని పరలోక రాజ్యం మట్టిని మట్టి చేసి ఆత్మను పరమాత్మ చేర్చడానికి క్రీస్తు నిన్నెత్తుక్కుండా వచ్చాడు. ఎవరు పరలోక రాజ్యం తీసుకెళ్ళేవాడు? క్రీస్తు. ఎవరు పాపాన్ని విడిపించేవాడు? క్రీస్తు. ఎవరు నీ కొరకు వచ్చినవాడు? క్రీస్తు. అంచేత క్రీస్తు ఎందుకు వచ్చాడు? నేను పరలోక రాజ్యం చేర్చడానికి. క్రీస్తు ఎందుకు వచ్చాడు? ఈ పాపలోకాన్ని విడిపించడం కోసం. క్రీస్తు ఎందుకు వచ్చాడు? ఎవరు ఎక్కడ నిత్య రాజ్యంలో ప్రవేశం చేయడానికి. ఆ సత్యము తెలుసుకున్న నీవు ప్రార్థిస్తూ ఉంటావు, తండ్రి నేను పరమణించి పడిపోయినా, నీకు దూరం అయిపోయినా, నిన్ను నేను నమ్మకపోయినా, నా దగ్గరికి వచ్చి నా మనోనేత్రాలు తెరిచి నా ఆత్మజ్యోతిని వెలిగించి నాకు విడుదలిచ్చి నీ బిడ్డగా అంగీకరించిన అమరుడా, నీ కృప ఎంత గొప్పదో. నేను విడిచిపెట్టాను, నేను దూరం అయిపోయాను, నేను పాపిగా మారిపోయాను, నేను లోకంలో బంధించబడ్డాను, లోకంలో భయంకరమైన శాపగ్రస్తుడిగా మారిపోయాను. అయినా కానీ నువ్వు నన్ను విడవలేదు, నన్ను మరవలేదు. నీవే నా రక్షకుడివి, నీవే నా విమోచకుడివి, నీవే నా ప్రాణప్రియుడివి, నీవే నన్ను అందరి చేర్చేవాడు.
చేస్తున్నావా ప్రార్థన? చేస్తున్నావా? యూదులు ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారు? మేము అహంకారులమై, దుర్మార్గులమై, మోసగాళ్ళమై. అందుచేమ నెహెమ్యా 9 అధ్యాయం.
ఈ నెల 24వ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని
ఈ నెల 24వ దినమందు తల మీద ధూళి పోసుకుని కూడి వచ్చిరి.
కూడి వచ్చిరి. ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై
ఇశ్రాయేలులు అన్యజనుల అందరిలో నుండి ప్రత్యేక జగనండి. అంతకుముందు బానిసలుగా మారారట, అంతకుముందు తినడానికి తినలేదట, అంతకుముందు కట్టడానికి పట్టలేదంట. తిరిగి వాళ్ళ రాజ్యం కట్టినప్పటికీ అది చెప్తున్నారు. అద్భుతమైన విషయం, మమ్మల్ని క్షమించావు, మా ప్రార్థన ఆలకించావు, తిరిగి మాకు రాజ్యం కట్టావు. అయ్యా అయ్యా, ఇంకా మేము నీ మీద తిరుగుబాటు చేయం. అయ్యా, ఇక మేము లోకాన్ని ప్రేమించాం, మేము అన్యులతో సవాసం చేయం. నిత్యము నేను స్తుతింతాం, నిత్యము నిన్ను ఆరాధిస్తాం, నిత్యము నిన్ను గణపరుస్తాం. ఎందుకు? లోకంలో స్థిరపరిచినందుకు. నీకు సిగ్గు, నీకు లజ్జ, నీకు రోషం అంటే నువ్వు ప్రార్థన చేస్తావు. తండ్రి, నేను పరమ నుంచి భూలోకంలో పడిపోయినా, అయ్యా శాశ్వతంగా నీకు దూరం అయిపోయినా, నన్ను ఎత్తుక్కుంటా వచ్చి నా పాపాన్ని కడిగి, నా శాపాన్ని కడిగి, నా మనోనేత్రాలు తెలిసి, నా ఆత్మజ్యోతిని వెలిగించి నీ బిడ్డగా అంగీకరించావు. నేను పరమరాజ్యంలో ప్రవేశించే వరకు కూడా నన్ను ఒక్క నిమిషం కూడా నువ్వు చేయి విధనని వాగ్దానం ఇవ్వా. అయ్యా అయ్యా అయ్యా, నువ్వు నాతోనే ఉండాలి, లేకపోతే నేను పాపలో పడిపోతాను. నువ్వు నాతోనే ఉండాలి, నేను లోకంలో కలిసిపోతాను. నువ్వు నాతోనే ఉండాలి, నన్ను సాతాను అధిగమించి మింగేస్తుంది. అయ్యా, నేను విజ్ఞాపన చేయలేకపోయినా కానీ నా కొరకు విజ్ఞాపన చేస్తున్న అమరేశ్వరుడా, ప్రధాన యాజకుడా, నన్ను తిరిగి పరమరాజ్యం తీసుకెళ్తున్నా అమరేశ్వరుడా, నేను ధన్యుడను, ధన్యురాలను. ఇది పరలోకానికి వచ్చిన క్రైస్తవుడు చేసే ప్రార్థన. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? గ్రీకు స్త్రీవా? గ్రీకు స్త్రీ అంటుంది, నాయనా నేను కుక్కలాడదాన్ని, కొంచెం స్వస్థపరచు, నేను నక్కలాడదాన్ని, నా కూతురిని స్వస్థపరచు. శతాధిపతి అన్నాడు, నాయనా నేను అన్యుడను, నా మీద జాలి చూపించి నా పాలేరుని స్వస్థపరచు.
అంచేత నీవు దేవుని బిడ్డవైన నీవు, పాపం కడగబడ్డ నీవు, దేవుని చేత పిలువబడ్డ నీవు, దేవుని చేత ఏర్పరచబడ్డ నీవు, రక్షించబడ్డ నీవు ఏం ప్రార్థన చేస్తున్నావు? పరలోక దర్శనం పొందావా? విమోచించబడ్డావా? రక్షించబడ్డావా? ఇంత గొప్ప కార్యం చేసిన సర్వలోకానికి 10,000 మంది ఇజ్రాయెల్ వెనకాల ఉన్నారే, యూదులు వెనకాల ఉన్నారే, నేను వాళ్ళకి దేవుడను, వాళ్ళనే రక్షించడం కోసం వచ్చాను, వాళ్ళనే కాపాడటానికి వచ్చాను అని చెప్పాలిగా. అందుకు అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు, ఆయన కృప ఎవరి మీద ఉందో, ఆయన ఎవరిని ప్రేమిస్తున్నాడు, ఆయన బిడ్డ ఎవడై ఉన్నాడు, వాళ్ళనే ఆయన రక్షిస్తాడు, వాళ్ళనే పరలోక రాజ్యం తీసుకెళ్తాడు, వాళ్ళకి ఆయన దర్శనమిస్తాడు, వాళ్ళే ఆయన రక్షకుడు అని చెప్తారు, వాళ్ళే నా పాపానికి అడిగాడని చెప్తున్నాడు. చెప్తున్నావా? నువ్వు చెప్తున్నావా? నా పాపానికి కడిగిన వాడా, నన్ను పరిశుద్ధపరిచిన వాడా, నాకు విమోచన ఇచ్చిన వాడా, నన్ను ఇచ్చిన రాజ్యం తీసుకెళ్తున్న వాడా, ఈ కృప నాకు చాలు చెప్తున్నావు. నువ్వు ఎవరు? నువ్వు పరలోకానికి రాలేదు. నువ్వు పరలోకానికి రాకుండా నీ దగ్గరికి వచ్చాడు ఆయన. పరలోకానికి రాకుండా నిన్ను రక్షించుకున్నాడా? పరలోకానికి రాకుండానే నిన్ను వెతుకుతూ వచ్చాడా? ఎవరు నువ్వు? ఆదాంవా? వెళ్ళిపోతావా పాతాళానికి? పాతాళానికి వెళ్ళిపోతానికి నిక్కచ్చిగా ఒప్పుకున్నావా? అంచేత పరలోకానికి వచ్చిన వాళ్ళు తిరిగి మహాతండ్రితో చెప్తారు, తండ్రి, ఈ శాపగ్రస్తున్న జీవితం నుంచి నేను విడుదల పొందే వరకు కూడా నాకు నువ్వు తోడుగా ఉండాలి. ఎందుకు క్రీస్తు పుట్టాడు నీకు తెలియదా? ఎందుకు క్రీస్తు శిలువమరణం పొందాడు నీకు తెలియదా? ఎందుకు క్రీస్తు తిరిగి లేచాడు నీకు తెలియదా? ఎందుకు తిరిగి క్రీస్తు వెతుక్కుని నీ దగ్గరికి వచ్చాడు నీకు తెలియదా? నువ్వు లోకాన్ని తడుకున్నావేంటి? లోకానికి వెళ్ళుకున్నావేంటి? ఏ అబ్రహాం దగ్గరికి వచ్చినప్పుడు అబ్రహాముకు చెప్పాడే, నీకు చక్కగా లోకరాజ్యాలు ఇస్తానని చెప్పాడే, చక్కగా ఇచ్చాడే, నా యందు విశ్వాసం కలిగి ఉన్నాను. ఇప్పుడు ఇది పరలోక రాజ్యం కదా, నన్ను పరలోక రాజ్యం చేర్చాలంటే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉండాలి కదా, నువ్వు ఆయన ఆజ్ఞలు పాటించాలి కదా, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి కదా నువ్వు పరమరాజ్యంలోకి వెళ్ళాలంటే.
నిన్ను నువ్వు మోసం చేసుకున్నావు. నువ్వు కోరుకున్నావు, నాకు నరకం కావాలి. లోకంలో ఉన్నంతకాలం అని చెప్పాడు, ఇదిగో నా శాంతి, ఇదిగో నా సమాధానం. నేను ఎప్పుడైతే దర్శిస్తానో మీరు శాంతి కాముకులుగా మారిపోతారు. శాంతి వచ్చిందా? పిల్ల పాపలతో కొట్టుకున్నావే, గిలగిల్లాడిపోతున్నావే, మూడు పిల్లలు కుడిసేస్తున్నారే. ఏది నీ శాంతి? ఏది నీ సమాధానం? ఏది నీ ఆనందం? ఏది నీ నాట్యం? అందుకు పుట్టోడు నాట్యం చేస్తున్నాడు. ఎవరూ పొందని రక్షణ నేను పొందాను, ఎవరూ పొందని విమోచన నేను పొందాను. యేసు వెతుక్కుంటా నా ఇంటికి వచ్చాడు, నా పాపాలకు కడిగాడు, నా మనోనేత్రం తెరిచాడు, నా ఆత్మజ్యోతిని వెలిగించాడు, నన్ను పరమరాజ్యంలో తీసుకెళ్తున్నాడు. ఆయనే యేసు. యోహాను అడుగుతున్నారు వెళ్ళి, యోహానా నువ్వా క్రీస్తువి? ఎదురుగుండా ఉన్నాడు క్రీస్తు. ఆయన నమ్మట్లేదు. ఆయన ఎక్కడ ఎత్తుకున్నారో కులంలో ఎత్తుక్కున్నారు. నువ్వు కూడా కులంలో ఎత్తుకున్నావు చూసుకో, నువ్వు జాతిలో ఎత్తుకున్నావు చూసుకో, నువ్వు కూడా ధనంలో ఎత్తుకున్నావు చూసుకో. ఎక్కడ ఎత్తుకున్నావు క్రీస్తుని? నీ ఎదురుగుండా ఉన్నాడు. నీ పాపానికి అడిగాడు, నిన్ను పిలిచాడు, నీ ఎదురుగుండా ఉన్నాడు. ఆయన నమ్మలేకపోతున్నావు, ధనాన్ని నమ్ముతున్నావు, లోకాన్ని నమ్ముతున్నావు, బిడ్డలు నమ్ముతున్నావు, నిన్ను నువ్వు నమ్ముకున్నావు, ఆయన నమ్మలేకపోతున్నావు. అందుకే అపోస్తుల పౌలు అంటాడు, ఉచితమైన కృపతో నన్ను రక్షించాడు. ఎందుకంటే నేను ఆయన బిడ్డను కాబట్టి, నేను పరలోకానికి వచ్చాను కాబట్టి, నేను తిరిగి పరమరాజ్యంలోకి తీసుకెళ్తాను కాబట్టి ఆయనే నన్ను రక్షించుకున్నాడు. ఎందుకంటే నేను ఆయన బిడ్డను. అంచేత క్రీస్తు ఎవరి కోసం పుట్టాడు? ఇస్మాయిల్ కోసమా? క్రీస్తు ఎవరి కోసం పుట్టాడు? హిందువుల కోసమా? క్రీస్తు ఎవరి కోసం పుట్టాడు? తపస్సులు చేసేవాళ్ళ కోసమా? యజ్ఞాలు చేసేవాళ్ళ కోసమా? క్రీస్తు పుట్టింది ఆయన పిల్లల కోసం. క్రీస్తు ఎవరి దగ్గరికి వస్తున్నాడు? వాళ్ళందరూ కూడా పరలోకానికి వచ్చిన వారు. క్రీస్తు ఎవరి దగ్గరికి వస్తున్నారు? వారి పాపాలు కడిగి, వారి మనోనేత్రాలు తెరిచి, వాళ్ళ ఆత్మజ్యోతిని వెలిగించి, వాళ్ళకు పరిశుద్ధాత్మనిచ్చి తిరిగి పునరుద్ధాన మహాప్రభావంతో పరలోక రాజ్యం తీసుకెళ్తాడు. ఈ లోకంలో ఉన్నంతకాలము ఆయన శాంతి. నీ ఇంటిని కాపలాగాస్తాడు, నీ ఆత్మని పాపం చేయకుండా నీ ఆత్మని కాపలాగాస్తూ ఉంటాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించేస్తాడు.
మేలు పొందుకురా నీవు, దేవుని చేత విడిపించబడ్డా నీవు. యెషయా 11 అధ్యాయం 2వ వచనం చూడ.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల ఎవరు ఉండండి?
జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను.
యెహోవా ఎడల. గొప్ప తండ్రి నీవు నశించిపోయినా వెతుక్కుంటూ వచ్చాడు. కానీ ఆయన ఎవరికీ దర్శించలేదు. ఇప్పుడు నువ్వెవరో తెలుసా? పరిశుద్ధుడివి. నువ్వెవరో తెలుసా? శ్రేష్ఠుడివి. నీవెవరో తెలుసా? జ్యేష్ఠుడివి. నీవెవరో తెలుసా? తండ్రి కుమారుడివి. అందుకు నీకు పులకరింపు రావాలి, అందుకు నీకు సంతోషం రావాలి, అందుకు నీకు ఆనందం రావాలి. నీకు అటువంటి ఆనందం రానప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని బిడ్డ కాదు. గ్రీకు స్త్రీలాగా కూడా పడ్డావు, శతాధిపతిలాగా కూడా పడ్డావు. దానికి మళ్ళీ గ్రీకు స్త్రీ చెబుతుంది, నాయనా నేను కుక్కలాడదాన్ని అయినా కొంచెం నా కూతుర్ని స్వస్థపరచు. అదేనా నన్ను స్వస్థపరచుకొని వచ్చావా? లేకపోతే నా చేపల చెరువు చూడమని వచ్చావా? నా రొయ్యల చెరువు చూడమని వచ్చావా? అంతేగాని గొప్ప దేవుడు నన్ను రక్షించుకున్నాడు, ఆయన రుణం నేను తీర్చలేను. నా జీవితకాలమంతా ఆయన స్తుతిస్తాను, నా జీవితకాలమంతా ఆయన ఆరాధిస్తాను. భూలోకంలో ఏ నరుడు పొందలేని గొప్ప రక్షణ పొందుకున్నాను. భూలోకంలో ఏ నరుడు పొందలేని గొప్ప విమోచన పొందుకున్నాను. భూలోకంలో ఏ నరుడు పొందలేని పరమరాజ్య భాగ్యం నేను పొందుకున్నాను. నేను ధన్యుడను. నువ్వు తపస్సంపన్నుడి కన్నా, ఋషి కన్నా, యోగి కన్నా, ఈ లోకంలో దేవుళ్ళని చెప్పుకునే వాళ్ళ కన్నా నీవు శ్రేష్ఠుడివి. అందుకే తపస్సులు చేసేవాళ్ళ దగ్గర రాలేదు, యజ్ఞం చేసేవాళ్ళ దగ్గర రాలేదు, అయ్యా లేఖనాలు చదివే వాళ్ళ దగ్గర రాలేదు, నిన్ను ఎత్తుక్కుండా వచ్చాడు. ఎందుకు తెలుసా? నీవు ఆయన ప్రాణానికి ప్రియుడవు. ఆయన ఉండే స్థలంలో నీవు ఉండాలని, ఆయన రాజ్యంలో స్థిరమైన బండ మీద నువ్వు నిలిచి ఉండాలని వెతుక్కుంటూ వచ్చాడు. ఇప్పుడు నువ్వు మోసం చేస్తున్నావా? ఇప్పుడు నువ్వు ఆయన అవమానపరుస్తున్నావా? ఇప్పుడు నువ్వు ఆయన దూరంగా వెళ్ళిపోతున్నావా? మిగిలిపోతావు పాతాళములో.
లోకంలో ఉన్నంతకాలము దుఃఖంతో, అంతానికి పాతాళం. నువ్వేం పొందుకున్నావు? ఆదాం పరలోక దర్శనం పొందుకున్నాడు, పోగొట్టుకున్నాడు. అందుకే హనోకు అంటాడు, తాత నీకు దేవుడి తెలియదా? దేవుని రాజ్యం తెలియదా? నీవెవరో నీకు తెలియదా? ఎందుకు దేవుణ్ణి అవమానపరిచి పాతాళానికి వెళ్తున్నావు? యా నీకు దేవుడి తెలియదా? యేసు ఎందుకు పుట్టాడో తెలియదా? యేసు ఎందుకు మరణించాడో తెలియదా? నువ్వు బాప్టిజం ఎందుకు తీసుకున్నావో తెలియదా? నువ్వు అడుగుతున్నావు పాతాళము. నిజముగా మీరు పరలోకానికి వచ్చుంటే, యేసు ప్రభు మీ దగ్గరికి వచ్చుంటే, మీ పాపాన్ని కడుగుంటే, మిమ్మల్ని పరిశుద్ధ భూమిలో ఆయన తీసుకొచ్చుంటే, మీరు హృదయంతరంగా నుంచి ప్రార్థన చేస్తారు విరిగి నలిగిన ఆత్మతో, తండ్రి ఈ కృప నాకు చాలు, నేను నరుడితో పాటు నరుడిగా మారిపోయాను, లోకంలో పాపిగా మారిపోయాను, అయినా కానీ విడవకుండా వచ్చావు, నన్ను రక్షించుకున్నావు. నేనేమయ్యానో కేవలము నీ కృపయున్నాను. ఇదిగో నా ఆత్మ, ఇదిగో నా శరీరము, జీవితకాలమంతా నువ్వు నాతో ఉండి యాత్ర ముగింపు చేసి నన్ను నిత్యరాజ్యంలో చేర్చవా తండ్రి, నన్ను నిత్యరాజ్యంలో చేర్చవా తండ్రి, నన్ను నిత్యరాజ్యంలో చేర్చవా తండ్రి. ప్రార్థన అండి. ఆది సంభూతుడైన వాడా, నీకు నిండు వందనాలు. ఈ పవిత్ర సమయంలో నీ పవిత్రమైన పాసలం చేర్చుకున్నావు, అందుకే నీకు స్తోత్రాలు. నీవిచ్చిన అద్వితీయ భాగ్యాన్ని మేము పోగొట్టుకోకుండా ఈ రోజుని మేము మారు మనసు పొంది, ఈ రోజుని మేము పరిశుద్ధాత్మ పూర్వీకులుగా మారి జీవితకాలమంతా నిన్ను స్తుతించి, జీవితకాలమంతా నిన్ను ఆరాధించి, జీవితకాలమంతా నిన్ను ఘనపరిచి ఎవరు ఎక్కరని నిత్యరాజ్యులు మేమందరూ కూడా ప్రవేశిందము గాక. ఆమేన్. పరలోక దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.